Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరుగుతున్న ఈ మార్కెట్ వచ్చేసి early morning four four thirty to afternoon two two thirty వరకు జరుగుతున్న ఈ బుల్స్ మార్కెట్లో ఈ వారం పెద్ద పెద్ద ఒంగోలు గిత్తలు అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, బక్రీద్ ఫెస్టివల్గా ఫుల్ సంత అయితే కిక్కిరిసిపోయింది. ఇక్కడ కనిపిస్తున్న బిగ్గెస్ట్ Ongole bulls రేట్లు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకుందాం. So watch the video. ఎంత ఎంత? లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్ అంట. ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళు కూడా?
ఆరు కడలు పాకింది, ఆరు వన్.
ఆరు పళ్ళలో ఉందట, కడలు బాకున్నాయట. అడిగిరు ఎవరన్నా మళ్ళీ? అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఎయిటీ ఫైవ్ థౌజండ్ అడుగుతున్నారట. నువ్వే అడుగున్నావు. నైంటీ థౌజండ్ అయితే ఇస్తారట. ఎవరికైనా వ్యాపారం చేస్తుంటారు. నెంబర్ చెప్తా, double nine five one triple six three four nine. Friends, ఎవరికైనా అవసరం అయితే ఇలా కాంటాక్ట్ చేయవచ్చు.
जैन मारे वीडियो में आता, यूट्यूब में आता तो.
ఏ ఊరు నుంచి వస్తున్నారు? నంద్యాల జిల్లా, కర్నూలు నంద్యాల జిల్లా. ఎంత రేట్ ఇవి? రెండు లక్షల పదివేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని పళ్ళలో ఉంటాయి ఇవి? ఏది ఆరు? రైట్ సైడ్ది ఆరు పళ్ళు, అవతలది నాలుగు పళ్ళు, నారు పళ్ళ కోడలు. అడిగిరు ఎవరైనా మళ్ళా? అడిగారు ఎవరైనా? ఒకటి డెబ్బై అడుగుతున్నారు. నీవే అడుగున్నావు మళ్ళా? వన్ లాక్ నైంటీ థౌజండ్ అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి సేద్యం చేసినా ఏం చేసినాయి? బండ కూడా గుంజినాయి. ఏం పేరు నీ పేరు? చంద్ర. నెంబర్ చెప్పు సార్ నీది. డెబ్బై ఏడు ఇరవై తొమ్మిది ఎనభై నాలుగు ఎనభై తొమ్మిది యాభై యాభై ఒకటి. ఫ్రెండ్స్, నంద్యాలనైనా పక్కన?
నంద్యాల దగ్గర సమ్మవరం.
నంద్యాల దగ్గర సంభవరం నుంచి అయితే వచ్చిండు. ఎంత హైట్ ఇవి? యాభై తొమ్మిదా? యాభై తొమ్మిది సైజు ఉన్నాయట. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. బాగున్నాయి కోడలు అయితే. నాలుగు పళ్ళు ఆరు పళ్ళు అట ఇవి.
ఏం రేటు ఉంటాయి బ్రదర్ ఇవి కోడలు? ఎంత ఉంటాయి? ఒకటి ఎనభై. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట. వన్ లాక్ ఎయిటీ థౌజండ్ చెప్తున్నారు. ఏ ఊరు మనది? బెక్కెం, చిన్నంబాయి మండలం. ఇది చిన్నంబాయి మండల్, వనపర్తి జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. సేద్యం చేసినాయి ఇవి? సేద్యం చేసి ఎంత అడిగారు ఇవి? ఒకటి యాభైకి అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా. ఒకటి డెబ్బై ఐదు అయితే ఇస్తారు. ఏం పేరు మీ పేరు? నవీన్. నెంబర్ చెప్పండి ఒకసారి. Nine five zero five zero five one two zero four. Friends, మరి బెక్కెం చిన్నంబాయి మండల్, వనపర్తి జిల్లా ఇల్లది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది ఇది మంచి పెద్ద కోడే ఉంది. ఎంత రేటు ఇది ఆంజనేయులు? రేట్ చెప్పవా? రేట్ అయితే చెప్తలేరు. మరి పెద్ద పెద్ద కోడలు అయితే వచ్చినాయి ఈ వారం మార్కెట్కి అయితే.
వస్తూనే ఉంటాయి సార్, వారం వస్తూనే ఉంటాయి.
వారం వారం వస్తా. నెంబర్ చెప్తావా మళ్ళా? Nine one double seven nine five zero five two one. Rate అయితే చెప్తలేరు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈయనని కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం అయితే చేస్తుంటారు వీళ్ళు. మొత్తం కోడలే, ఎటు చూసినా కోడలే ఉన్నాయి. బిగ్ సైజ్ ఒంగోలు కోడలు. ఎలా సాయ్? ఓ ఎలా సాయ్, బావునా? ఎట్లా రేటు? ఒకటి నలభై. వాళ్ళు బేరం ఆడుతున్నట్లున్నారు. ఎంత ఆడుతున్నారు? చూస్తున్నారు. వ్యాపారాలు అనేది నడుస్తున్నాయి ఫ్రెండ్స్ మార్కెట్లో. నీవెంత? మూడు లక్షలు వీటికి, త్రీ ల్యాక్స్. ఏ ఊరు మనది? ఈ ఊరే. మూడు లక్షలు అట ఫ్రెండ్స్ వీటికి. ఇవి నీవేనా? ఇవి మూడు ఎంత చెప్తున్నావు ఇవి?
మళ్ళా రేట్లు ఈ యూట్యూబ్లో తీసి డబ్బులు వేస్తుంది బేరాన్న.
బ్రీడా?
ఎంత ఎంత నీది? వన్ సిక్స్టీ ఒక్కదానికే. ఏ ఊరు మనది? లోకల్ పెబ్బేరు. ఏం పేరు? వెంకటేష్. అడిగిరు ఎవరు రమలా? ఎంత అడుగుతారు? ఒకటి ముప్పై వరకు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
ఒకటి యాభై యాభై
ఒకటి యాభై అయితే ఇస్తావు. ఏం పేరు అంటే? వెంకటేష్ అట. ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సరే. Eight one seven nine three eight five nine double two. Funds మరి నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకపోతే కానీ. ఇక్కడ వీటికి వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంత రేటు పోయినా చూద్దాం మరి.
పడిపోతాడు ఇస్తాను మళ్ళీ ఇప్పుడు.
ఎంత? డెబ్బై ఆరు వేలు. ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళ కూడా డెబ్బై ఆరు వేలు. యా ఊరు మనది? పోచూరు, నవాపేట మండల్, మామ్నార్ జిల్లా. ఏం పేరు? మల్లేష్. ఎంత అయితే ఇస్తావు మరి? సెవెంటీ థౌజండ్ అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు. Nine two eight two four seven four seven three four seven nine. ఎవరికైనా అవసరం ఉంటే మాట్లాడుకోవచ్చు.
జరగా కొంచెం.
నారాజు ఎంత? లక్ష పదహైదున్నర. లక్ష పదిహేడున్నర. One lakh seventeen thousand five hundred పోయినాయి ఇవి.
మనం మిగిలించుకుంటా ఉండు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో పెద్ద సైజు ఒంగోలు కోడెల రేట్లు ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.